కొరుకుడును, భయంకరమైన అరుపులు కేకలు ఉంటాయి. అక్కడ సంతోషం ఉండదు, అక్కడ సమాధానం ఉండదు, నెమ్మది ఉండదు, ఓదార్పు ఉండదు, నిరీక్షణ ఉండదు. భూలోకంలో నిన్ను ప్రేమించేవారు ఉంటారు, నిన్ను అర్థం చేసుకునేవారు ఉంటారు, నిన్ను ఓదార్చేవారు ఉంటారు, నీ బాధను అర్థం చేసుకునేవారు ఉంటారు. కానీ అక్కడ నీకు ఎవరూ ఉండరు. నీ బాధను నీవే భరించాలి. అక్కడ దొంగలు, అబద్ధికులు, మోసగాళ్ళు, లంచగొండులు, వ్యభిచారులు, వేశ్యలు, వడ్డీకిచ్చువారు, స్వార్థపరులు ఉంటారు. అక్కడ నీతిమంతులు, యథార్థవంతులు ఉండరు. అక్కడ తినడానికి తిండి ఉండదు, తాగటానికి నీరు ఉండదు. అదొక భయంకరమైన ప్రదేశం. ఎవ్వడు కూడా అక్కడ ఉండటానికి ఇష్టపడడు. అలాంటి క్రూరమైన స్థలం అది. మరి అలాంటి స్థలమునకు చేరకుండా నిన్ను రక్షించేవారు లేరా అని అనుకుంటున్నావా? ఉన్నాడు మిత్రమా. ఆయనే యుగ పురుషుడు, అవతార పురుషుడు, శక పురుషుడైన యేసు క్రీస్తు ప్రభు. ఆయన మాత్రమే నిన్ను ఆ భయంకరమైన నరకము నుండి రక్షించగల సమర్థుడు.